చీరలు చూపించారు, మరి మాకు మీ ఊరంతా చూపించరా?
మా ఊరంతా చూడాలంటే మీకు 3 రోజులు 4 రోజులు పడుతుందండి.
ఈ ఇల్లు భలే ఉందండి.
బాగుందండి శ్రీదేవి గారు.
అది ఒకసారి లోపలికి వెళ్దామా?
లోపలికి వెళ్ళడానికి ఈ ఇంటి ఓనర్స్ ఇక్కడ ఉండరండి, వేరే చోట ఉంటారు.
సరే, ఓకే.
లోపలికి వెళ్ళడానికి అవ్వదండి మనకి, లేకపోతే తప్పకుండా వెళ్ళేవాళ్ళమే. ఇది బాగా ఓల్డ్ హౌస్ అండి. మేబీ దీనికి ఒక 140 సంవత్సరాలు పైనే ఉంటాయండి.
జస్ట్ ఇక్కడ దాకా అన్నా వెళ్దామండి.
గట్టి అండి. ఓకే రండి చూద్దాం.
నాకైతే చాలా బాగా నచ్చింది, భలే ఉందండి.
బాగుంటదండి, బాగా ఓల్డ్ హౌస్.
చిన్నప్పుడు స్తంభాలాట ఆడేవాళ్ళ సత్య గారు మీరు?
అవునండి అవును, ఆడేవాళ్ళం అండి.
ఆడారా?
మాకు కూడా ఉండేయండి, పెంకుటిల్లు ఉండేది, దానికి ఇలాగే స్తంభాలు ఉండేవి. బాగుంటదండి హౌస్.
ఇల్లు అయితే సూపర్ ఉంది అసలు. మనం పాత రోజుల్లోకి వెళ్ళిపోయిన ఫీలింగ్ వస్తుంది ఇంటిని చూస్తుంది.
అవునండి
ఈ టైప్ ఆఫ్ హౌసెస్ మద్రాస్ అటు సైడే ఉంటాయి కదండి?
అవునండి అవును, మద్రాస్ మోడల్స్ అంటారండి. ఈ హౌస్ ఓనర్ గారు సూరారెడ్డి గారు అని ఉండేవారండి. మా చిన్నప్పుడు మా తాతయ్య గారు వాళ్ళు చెప్పేవారు మాకు. మా తాతయ్య గారి కన్నా చాలా ముందు తరం వాళ్ళమాట. రంగూన్ నుంచి రంగూన్లో ఉండేవారంట. ఆయన నిర్మించారని చెప్పి చెప్పుకుంటారండి ఇల్లు. నాకు క్లియర్గా అంతగా తెలీదు, చెప్పుకుంటారు. కానీ దీనికైతే 140 ఇయర్స్ పైనే ఉంటుందండి.
ఓకే, చాలా బాగుందండి అసలు. ఈ వీధిలో ఈ హౌస్ లుక్.
అవునండి అవును, యాంటిక్ టైప్లో ఉంటుందండి మొత్తం.
అవునవును. అంటే ఇలా రాగానే ఇటు సైడ్ న్యూ ట్రెండ్ కదా, కొత్త రోజులు, ఇవి పాత రోజులు అన్న ఫీలింగ్ అనమాట.
అవునండి అవును అవునండి అవునండి అవును.
ఇంకేం సత్య గారు చూద్దామా అసలు ఎవరన్నా అడిగి?
కీస్ మరి ఎవరి దగ్గర ఉన్నాయో నాకు తెలియదండి, లేకపోతే తీసుకునేవాళ్ళం. దీనికి మళ్ళీ ఎలా అనుకున్నారు, ఇటు ఒక ఇటు ఇటు ఇలా వెళ్ళొచ్చు, ఇలా వెళ్ళొచ్చు. లోపల నుంచి చెక్క మెట్లు ఉంటాయండి పైకి.
సరే, ఎంత వెడల్పు ఉంది సత్య గారు ఇది. అప్పట్లో ఇలా కట్టేవాళ్ళు అనుకుంట కదా.
వెడల్పు ఉందండి, రంగూన్ స్టైల్ అండి ఇది. చూడండి, మనకి రంగం నుంచి తీసుకొచ్చిన పట్టి మంచాలు, ఇంకా ఇవి మానుపెట్లు గట్రా అనేవారు కదా, ఆ టైప్ స్టైల్లో ఉందండి ఇది.
అవునవును,
వాళ్ళ చెక్కిందేనండి ఇది. ఇది చూసారా అండి?
చాలా బాగుంది. ఇది చూసారా సత్య గారు?
చూడండి.
అది సూపరు. ఇది చూసారా? ఇది కాలింగ్ బెల్ అంటారా?
అలాగే ఉంటుంది. అప్పట్లో కాలింగ్ బెల్ అయ్యి ఉంటుందండి.
చాలా బాగుంది ఇల్లు, భలే ఉంది, చల్లగా ఉంది.
అవునండి,
ఇదిగోండి ఇక్కడ కూడా చిన్న చిన్నగా ఇచ్చారు డోర్కి.
ప్రతి డోర్కి ఇచ్చారన్నమాట అండి.
ఉన్నారా అండి ఎవరన్నా?
తాళం పెట్టేసిందండి ఇంకెవరు.
సత్య గారు, ఓ పక్కన వర్షం, మాన్సూన్ టైంలో చక్కగా పాత హౌస్ ఎంత బాగుందో కదా ఫీలింగ్ అసలు.
హ్మ్. అవునండి. ఇలాంటి హౌసులు మళ్ళీ మళ్ళీ చూడాలన్నా కనిపించవండి. చాలా అరుదుగా ఉంటాయండి.
అవునవును,
అవును.
ఫీలింగ్ అయితే చాలా బాగుంది.
ఆ!
ఏదో ఎప్పుడో అప్పటి రోజులాగా వెళ్ళిపోయాము.
అవునండి. చిన్నప్పటి రోజుల్లోకి.
మన చిన్నప్పటి రోజులు కాదండి, మన తాత ముత్తాతలు చిన్నప్పటి రోజులు ఇది.
అవునండి. అవును.
అప్పట్లో ఇలాంటి హౌసెస్ రాయల్టీ లుక్ ఉంటాయి కదండి.
అవునండి.
హౌసెస్ అంటే తాటాకిల్లు లేదా పెంకుటిల్లు.
ఇప్పుడు మన వాళ్ళు డూప్లెక్స్ హౌసెస్ అని చాలా ఎక్కువగా ఇలా ప్లాన్ చేస్తారు కదా! ఇప్పుడు ఈ హౌస్ వచ్చి అప్పట్లో డూప్లెక్స్ హౌస్ మాట అండి. లోపల నుంచి చెక్కతో చేసిన మెట్లు, పైకెక్కడానికి వసారాలు ఇవన్నీ కూడా లోపల ఉంటాయన్నమాట అండి.
ఇప్పుడు వాళ్ళు టెక్నాలజీ మారాక కడుతున్నారు. అప్పుడు వాళ్ళు అసలు టెక్నాలజీ తెలియకుండానే అంత మంచి హౌసెస్ నిర్మించారు.
అంతలా కట్టారండి. అవునండి. ఈ గోడలు చూసారా?
చూసారా, ఆర్కిటెక్ట్ చాలా బాగుంది కదండి అది, చెక్కతో నిర్మించారు.
సిమెంట్ చూసారా? అవునండి. నెక్స్ట్ ఇది సిమెంట్ కాదండి. ఇది అప్పట్లో ఏదో గానుగా సిమెంట్ ఏదో అంటారు కదా! దాంతో తయారు చేసి ఆ!
కోడిగుడ్డు సున్నం గానుగ ఏదో సమ్ ఏదో ఉంది.
దాంతో తయారు చేసిందండి ఇదంతా. ఇవన్నీ చెక్కతో మలిచినవన్నమాట అండి.
అవి చూడండి లైట్స్ అనుకోండి.
అవునండి.
ఏంటండి ఇదిగోండి జారుడు బల్ల. చిన్నపిల్లలు అయితే చక్కగా మనం చిన్నప్పటి టైంలో ఇలాంటి జారుడు బల్లలతోనే జారుకునేవాళ్ళం.
అవునండి. అవును. ఎక్కడ కనిపించింది మీకు లైటు?
బయట చూసారా, అవి లైట్ కి పెట్టాయా లేదంటే వాటర్ వెళ్ళడానికి పెట్టినాయి అంటారా?
ఆ! ఏమో లైట్స్ అండి. లైట్స్ పెట్టియేనండి. అందులోంచి
మేబీ వాటర్ అనుకుంటున్నానండి.
పవరు లాగండి వైర్స్‌తో దాంతో లైట్స్ అమర్చేవాళ్ళు అనుకుంటండి.
అసలు ఇది ఈ డిజైన్ ఉంది కదా, ఎంత బాగుందో.
హ్మ్.
మరి ఇప్పుడైతే మిషనరీస్ వచ్చాయి, చేయడానికి వీలుంటుంది కానీ పాపం అప్పట్లో వాళ్ళు అలా చేశారు కదా.
అవునండి. అవును.
పైన కూడా చిన్న చిన్నగా నగిషీలతో చాలా బాగా చెక్కారు.
అవునండి.
జస్ట్ ఈ వుడ్ దీంతో, ఈ మెటీరియల్ తోనే, హౌస్ కట్టిన మెటీరియల్ తోనే.
అవునండి. అవును. ఇలా కట్టాలంటే చాలా నైపుణ్యత కావాలండి.
ఈ కిటికీ ఏమో ఈ వీధి చివరి దాకా కనిపిస్తుంది, ఆ కిటికీ ఏమో ఈ వీధి చివరి దాకా కనిపిస్తుంది.
అవునండి. అటు ఇటు కూడా కనిపిస్తుంది.
బాగుందండి. మీ ఊర్లో ఇంకేమన్నా విశేషాలు?
మా ఊర్లో ఇంకొక బిల్డింగ్ ఉందండి. కామారెడ్డి గారి బిల్డింగ్ అంటారు. అది కూడా చాలా బావుంటదండి చూడడానికి.
ట్రై చేద్దామా చూడడానికి?
ఈసారి చెప్తానండి వీలు చూసుకొని కన్ఫర్మ్‌గా చేద్దామండి.
ఓకే అండి.
మన ATHMEEYA GODAVARI ప్రేక్షకులకి కామారెడ్డి గారి బిల్డింగ్ చూపిస్తాను తొందరలో.
మర్చిపోయాను, ఈ వీధిలో ఇంకొక ఓల్డ్ హౌస్ ఉన్నట్టు గారు, మర్చిపోయాను. చిలకలు ఎక్కువ వస్తాయంట కదా, ఇంకొక ఇల్లు ఓల్డ్ హౌస్ ఉందంట కదా, ఆ ఇంటికి చిలకలకి ఆహారం.
ఉందండి. జస్ట్ ఈ కొంచెం ముందుకెళ్తే రామాలయం ఉంటదండి. ఆ రామాలయం తిన్నగా ఒక వీధి ఉంటది. ఆ వీధిలోనే ఉంటదండి హౌస్ అది. అది కూడా బాగా ఓల్డ్ హౌస్ అండి. దాన్ని వాళ్ళు రీమోడలింగ్ చేశారండి.
చూద్దామా?
దాంట్లో ఏంటంటే ప్రతిసారి ప్రతిరోజు కూడా టైమ్ టు టైమ్ చిలకలు అక్కడికి వస్తాయండి. వాళ్ళు ఆ చిలకల కోసం ప్రత్యేకంగా ఆహారాన్ని, ధాన్యాన్ని ఏర్పాటు చేసి చిలకలు వేయడం జరుగుతుందండి. బాగా ఎక్కువ వస్తాయండి చిలకలు. ఈ రోజుల్లో చిలకలు చాలా అరుదుగా కనిపిస్తున్నాయి కదా!
అవును,
వాళ్ళ ఇంటి దగ్గరికెళ్తే మాత్రం చాలా చిలకలు కనిపిస్తాయండి మనకి.
మనం కూడా వెళ్ళి సరదాగా చూసొద్దామా?
ఆ! తప్పకుండా చూద్దామండి.
వీటిని మద్రాస్ మోడల్స్ అంటే హౌస్ కి ఇటు సైడ్ ఇటు సైడ్ బుర్జులు టైప్ కడతారంట. ఇటు సైడ్ నేను తెలుసుకున్నది ఏంటంటే మాటేరు సైడ్ ఒకటి ఉంది, మీది ఇక్కడ చూడటమే. ఇవి బుర్జులు అంటారంటండి హౌస్ కి. మనం మొన్న చూసింది కోట శిఖరాలు అంటాం కదా, అవి. ఇవి బుర్జులు, బుర్జు టైప్ హౌస్.
మీరు యాంటిక్ వీడియోస్ ఇలా సెర్చ్ చేస్తూ ఉంటారా?
చాలా ఇష్టం అండి నాకు. మీకు?
నాకు కూడా చాలా ఇష్టం, కానీ కొంచెం భయం కూడా ఉంటదండి.
ఒకసారి చాలా బాగుందండి అసలు, ఎంత బాగుందంటే.
బాగుందండి మా ఊరు పెనుమంట్ర. పెనుమంట్ర చాలా మందికి తెలియదు కానీ పెనుమంట్ర మండలం అండి ఇది. చాలా బాగుంటదండి. ఇక్కడ ప్రజలు కూడా ఐకమత్యంగా ఉంటారు.
ఈ హౌస్ బాగుంది, కొత్తగా నిర్మించారు అనుకుంటా.
అవునండి, ఇది డాక్టర్ గారి హౌస్ అండి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.